Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోతే, బ్రతికి చెడితే, పూలమ్మిన చోటే కట్టెలమ్మాల్సిన పరిస్థితి ఏర్పడినట్లయితే, అలాంటి పరిస్థితుల్లో పునర్వైభవం తిరిగి లభించటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్కసారి జీవితంలో బాగా అభివృద్ధి చెందుతున్నప్పుడు అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోతుంది. అలా ఆగిపోయినప్పుడు కొన్ని పరిహారాలు పాటిస్తే మళ్ళీ అభివృద్ధి ప్రారంభమవుతుంది, జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే నదీ తీరంలో ఉన్న దేవాలయ దర్శనం. మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నదీ తీరంలో ఉన్న దేవాలయాలను దర్శించుకుంటూ ఉంటే జీవితంలో అభివృద్ధి మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. అలాగే శిథిలమైపోయినటువంటి దేవాలయాలు ఏవైనా ఉంటే, అంటే ధూపదీప నైవేద్యాలకు నోచుకోని దేవాలయాలు ఏవైనా ఉంటే వాటికి పూజల నిమిత్తమై కొంత ధనం మీ చేత్తో ఇవ్వండి. మీకు జీవితంలో అభివృద్ధి తిరిగి ప్రారంభమవుతుంది. అలాగే ఆలయ సంరక్షకులకి, అంటే ఆలయాల్లో ఎక్కడైనా సేవ చేసేవాళ్ళు ఉంటారు, ఆ సేవ చేసే వాళ్ళకి మీరు ఎంతో కొంత ధనం ఇవ్వాలి. అంటే ఆలయాన్ని శుభ్రం చేసే వాళ్ళకి, గోవులను రక్షించే వాళ్ళకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఎక్కడైనా దేవాలయాల్లో, ఏ దేవాలయాల్లో అయినా కొంత ధనం ఇవ్వటం, లేదా మిరియాల పొంగలి వాళ్లకు మీ చేత్తో ఇవ్వటం ద్వారా జీవితంలో మళ్ళీ తిరిగి మీకు అభివృద్ధి ప్రారంభమవుతుంది. అదేవిధంగా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండింటినీ కూడా ఇంట్లో ఒక కోటలో ఏర్పాటు చేసుకొని ఆ తులసి కోటలో, అంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు ఉన్నటువంటి ఆ తులసి కోటలో కొన్ని పుష్పాలు ఉంచి ఆవు నెయ్యితో దీపం పెట్టి సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే జీవితంలో అభివృద్ధి తిరిగి ప్రారంభమవుతుంది. అంటే అందరూ కూడా సహజంగా లక్ష్మీ తులసిని ఇంట్లో పెంచుకుంటారు, కానీ లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కలిపి ఇంట్లో పెంచుకుంటూ ఆవు నెయ్యి దీపం వెలిగించుకుంటూ సాంబ్రాణి ధూపం వేస్తే జీవితంలో మళ్ళీ అభివృద్ధి ప్రారంభమవుతుంది. అలాగే ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టును పెంచండి. కరివేపాకు చెట్టు పెంచుతూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మీకు అభివృద్ధి అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు లేదా నామ నక్షత్రం ఉన్న రోజు ఒక నలుపు రంగు వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులు, కందులు ఉంచి మూటగట్టి ఆ మూటతో ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీయించుకోండి. మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీయించుకొని ఆ మూట ఎవరూ తొక్కని చోట చెట్లలో పడేయండి.
అలా చేస్తే కూడా మీకున్న దృష్టి దోషాలు తొలగిపోయి జీవితంలో అభివృద్ధి తిరిగి ప్రారంభమవుతుంది. అలాగే ఎప్పుడైనా మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ లక్ష్మీ తులసి మీ చేత్తో పంతులు గారికి దక్షిణతో పాటు దానంగా ఇవ్వండి. దానివల్ల కూడా జీవితంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. అలాగే ప్రతిరోజు శ్రీం ఓం నిర్లోభాయై నమః ఈ మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టి ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శ్రీం ఓం నిర్లోభాయై నమః ఈ మంత్రం చదువుకుంటూ ఉంటే కూడా జీవితంలో అభివృద్ధి అనేది తిరిగి ప్రారంభమవుతుంది. బ్రతికి చెడితే, పూలమ్మిన చోట కట్టెలమ్మాల్సిన పరిస్థితి వస్తే, జీవితంలో అభివృద్ధి ఆగిపోతే ఈ పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు పాటించండి. మళ్ళీ జీవితంలో పునర్వైభవం పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.